స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమో ఏంటి అంటే బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అయితే రంగు పడుద్ది అనే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అయితే నిఖిల్ అలానే గౌతమ్ మధ్య అయితే పెద్ద రచ్చ జరిగింది. ఇద్దరు కూడా ఎక్కడ తగ్గేదే లేదు అంటూ ముందుకి కొనసాగిపోతూ ఉన్నారు. అలానే ఇద్దరు కూడా హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఇచ్చి టైటిల్ కోసం అయితే పోరాడుతూ ఉన్నారు. ఈ పోరాటంలోని ఇద్దరు కలిసి చాలా రచ్చ చేయడం అయితే జరిగింది. నిఖిల్ మాత్రం ఈ టైటిల్ని ఎలా అయినా నేనే గెలవాలి, ఎలా అయినా గౌతమ్ని ఓడిపించాలి అనే ప్రయత్నంలోని గౌతమ్ని ఏం చేస్తున్నాడో కూడా తనకి అర్థం కావడం లేదు. ఇద్దరు కూడా కిందన పడి కొట్టుకోవడం అయితే జరిగింది. అయితే గౌతమ్ని కిందన పడేసి కాళ్ళు పట్టుకొని బయటకు ఈడ్చేస్తూ ఉన్న ఓ ఫోటో అయితే రివీల్ అయ్యింది. ఆ ఫోటోను చూస్తున్న చాలా మంది అభిమానులు కూడా షాక్ అవుతూనే వచ్చారు. అసలు ఇది గేమ్ అంటారా ఇంకేమైనా అనుకుంటారా? కానీ నిఖిల్ చేసింది మాత్రం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. అసలు బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే రంగు పడుద్ది అంటే తన చేతులతోని తన రంగుని తీసి అవతల వాళ్ళ టీ షర్ట్ పైన రాయడం. అయితే గౌతమ్కి నిఖిల్, నిఖిల్ గౌతమ్కి రాసుకోవాలి. కానీ వీళ్ళు చేసే పని ఏంటి అంటూ రెచ్చిపోతూ వచ్చారు. ఇక్కడ గౌతమ్ కాలు కొంచెం మెనకడంతో తనని బీబీ హాస్పిటల్ అయితే చేర్చడం జరిగింది. ఆ ఫొటోస్ ఇప్పుడు రివీల్ అయ్యాయి.